ఎన్టీఆర్ వర్ధంతి సందర్భంగా ఎన్టీఆర్ ఘాట్ దగ్గర బాలకృష్ణ చెప్పారని చెప్పి Jr Ntr ఫ్లెక్సీలు తీసేశారంటూ దాని మీద ముఖ్యంగా తీసేసిన మరుక్షణం అంటే రెండు నిమిషాల్లోనే ఇక్కడ kodali nani ప్రెస్ మీట్ పెట్టడం కానీ, లేదంటే అక్కడ లక్ష్మీ పార్వతి ఏమో ఎన్టీఆర్ ఘాట్ దగ్గర రోజు రాత్రి నా కల్లోకి వచ్చి ఎలా బాగున్నావా లక్ష్మి అంటూ అడుగుతున్నాడంటూ ఆమె చేస్తున్న వ్యాఖ్యలను కానీ అసలు ఎలా చూడాలంటారు?
ఇది పక్కా వైఎస్ఆర్ ప్లానే. వైఎస్ఆర్ పార్టీ పార్టీ వాళ్ళు పక్కాగా. ఎందుకంటే చిన్న చిన్న కుటుంబం అన్నాక చిన్న చిన్న మనస్పర్ధలు ఉంటాయి ఎవరికైనా, అన్నదమ్ములు అన్నాక లేకపోతే ఏదన్నా కానీ ఒక కుటుంబంలో సొంత అబ్బా కొడుకులకు కూడా లేకపోతే ఉండే సంగతి మన అందరికీ తెలుసు. చిన్న చిన్నవి ఉంటాయి, ఏదో నాలుగు రోజులు అనుకుంటారు, తర్వాత కలిసిపోతుంటారు. వీళ్ళ దగ్గర ఉన్న కొంచెం చిన్న లూజు పోల్స్ పట్టుకొని ఈ kodali nani అనే కుక్క ఎందుకు పనికిరాని ఎదవ పంది నా కొడుకు, ఈ నా కొడుకు వీడు ఎట్ట పుట్టాడో కమ్మోళ్ళలో, ఈ నా కొడుకు కమ్మోడికి పుట్టిన నా కొడుకు అది, నా కొడుకు ఈ నా కొడుకు ఎవరు పుట్టాడు డిఎన్ఏ పరిచయించాలి ఈ నా కొడుకుని. ఎందుకంటే ఈ నా కొడుకు ఆడ ఫ్లెక్సీలు కట్టించుంటాడు. రామారావు గారు మహాపురుషుడు. ఇది ఇరవై ఐదు కోట్ల తెలుగు ప్రజలు ఈ ప్రపంచ దేశాల్లో కానీ ఈ దేశంలో ఉన్న ప్రజలందరికీ తెలుసు. అలాంటి మనిషి చనిపోయిన రోజుని అక్కడ స్వాగతం సుస్వాగతం అని చెప్పని ఫ్లెక్సీలు కట్టే ఎదవ పోరంబోకు నా కొడుకులు ఎవరైనా ఉండారా? అది ఎన్టీఆర్ ఫ్యాన్స్ కట్టారని నేను అనుకోవట్లా. నిజంగా నిజంగా ఎన్టీఆర్ ఫ్యాన్స్ కట్టుంటే కనుక కొడుకులే, అసలు నా కొడుకులు ఫ్యాన్స్ అని చెప్పుకోవడం కూడా ఎన్టీఆర్కి సిగ్గుపడాల్సి వచ్చింది. ఎందుకంటే పెద్ద ఎన్టీఆర్ ఫ్యాన్స్ అసోసియేషన్గా, బాలకృష్ణ బాలయ్య బాబు అసోసియేషన్ ప్రెసిడెంట్గా నేను చెబుతున్నాను, ఇది చాలా తప్పుడు వ్యవహారం. రామారావు గారి ఘాట్లో అందరూ కూడా వచ్చి అతనికి నివాళులు అర్పిస్తుంటారు. ఒకరికి సంబంధించిన ఆస్తి కాదు రామారావు గారు, మీ కుటుంబ ఆస్తి కాదు రామారావు గారు. అది ప్రభుత్వం కట్టిన ఘాట్కి ప్రతి రామారావు గారి మీద అభిమానం ఉన్న ప్రతి ఎవరైనా నాయకులైనా సరే లేకపోతే సామాన్య ప్రేక్షకుడైనా సరే రామారావు గారి ఘాటుకి వచ్చి రామారావు గారికి నివాళులు అర్పిస్తారు. అలాంటి సాట మెయిన్ ఎంట్రన్స్లో స్వాగతం సుస్వాగతం అని చెప్పి ఫ్లెక్సీలు కట్టారంటేనే ఇది కావాలని చెప్పని ఈ ఎలక్షన్ ముందు ఏదో జరుగుతుంది ఏదో చేద్దాం అనే దుగ్ధతో చేసిన పని తప్పితే ఇది ఇది నాకు తెలిసి ఎన్టీఆర్కి తెలియకపోవచ్చు నేను అనుకుంటున్నాను. ఒకవేళ నిజంగా ఎన్టీఆర్ తెలిసి ఉంటే కనుక ఎన్టీఆరే దీని మీద సమాధానం చెప్పాలని చెప్పని నేను ఒక నందమూరి అభిమానిగా నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను.
మరి అలానే చూస్తే మరి లక్ష్మీ పార్వతి మరి ఈ మధ్య కాలంలో కూడా నా కలలో గానొచ్చి ఎన్టీఆర్ లక్ష్మి ఎలా ఉన్నావు అని అడుగుతున్నారు నన్ను అని చెప్పి ఆమె చేస్తున్న వ్యాఖ్యలను ఎలా చూడాలంటారు?
లక్ష్మీ పార్వతి నిజంగా నందమూరి తారక రాముడిని పెళ్లి చేసుకున్నాను అనుకుని ఉంటే రాజశేఖర రెడ్డి ఫంక్షన్ చేరేది కాదు, రాజశేఖర రెడ్డి కొడుకు ఫంక్షన్ చేరేది కాదు. రామారావు గారి పేరు అంటే వైద్య విద్య అనేది ఒకప్పుడు ఎక్కడ పడితే అక్కడ దొంగ సర్టిఫికేట్లు కొనుక్కునేవాళ్ళు, అందరూ తెలుసు ఆ రోజుల్లో దొంగ సర్టిఫికేట్లు అమ్ముతుండేవాళ్ళు. ఇది దీనివల్ల ప్రజల ప్రాణాలతో చెలగాటం ఆడతారు ఈ డాక్టర్స్ అని చెప్పని రామారావు గారు ఈ భారతదేశంలోనే ఇది ఈ విద్యకి సపరేట్గా ఒక ఒక సంస్థ ఉండాలని చెప్పని ఆ రోజు విజయవాడలో, అది ఆ రోజు ఉమ్మడి రాష్ట్రమైనా నడిబొడ్డు ఉండని చెప్పని విజయవాడలో ఆయన సొంతంగా ఆయన ఆయన కట్టించిన స్థలం బిల్డింగ్ అది. ఆ సంస్థకి నందమూరి తారక రామారావు గారు బతికుండగా పెట్టారు. నందమూరి తారక చనిపోయినాక ఆ సంస్థకి నందమూరి తారక రామారావు పేరు పెట్టారు. ఈ యదవ ప్రజల్ని సక్రంగా పరిపాలన సార్త కానీ దద్దమ్మ ఒక ముఖ్యమంత్రి ఎదుటి కులాలని అవహేళనగా మాట్లాడే ఒక ముఖ్యమంత్రి ఫస్ట్ డే మనం చూసాం ఈ భారతదేశంలో, ఈ ఆంధ్రప్రదేశ్లో. ఎవడన్నా ముఖ్యమంత్రి అంటే అందరికి తండ్రి ఉంటాడు. పక్క నువ్వు నువ్వు పెంచి పోషించిన పక్క ఎదవలు, పారంబోకులు, దున్నపోతుల్లాగా, పందుల్లాగా, బెర్రగొడ్డులాగా మన బురదగుంటలో బొల్లాడే వాళ్ళని మేపుతూ ఉండవు, వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. సరే, వాళ్ళకి సమాధానం చెబుతాం. ఒక ముఖ్యమంత్రిని కించపరిచి మాట్లాడాలంటే మాకు సిగ్గేస్తూ ఉంది నువ్వు మాట్లాడే మాటలకి. అలాంటి ముఖ్యమంత్రి వచ్చి ఆ పేరు మార్చినప్పుడు ఈ లక్ష్మీపార్వతి రామారావు గారు నైట్ వచ్చి మాట్లాడుతున్నాడు అని చెప్పని ఏమని చెప్పాడు అంటే, ఎందుకంటే ఆయన తండ్రి నైట్ అర్ధరాత్రి ఒంటి గంటకి నేను మాట్లాడతానని చెప్పాడు ఈ ముఖ్యమంత్రి. వాళ్ళ నాన్న అర్ధరాత్రి ఒంటి గంటకి మాట్లాడతాడంట. అది చూసి ఏం కూడా చెప్పింది, నా మూడు కూడా నాతో మాట్లాడతానని చెప్పింది. అంటే దొందు దొందు ఒకటే కదా. ఈ దొందు దొందు చెప్పేదానికి ఏమో నిజంగా ఆ రోజు నీ ఈ ఆమెకి నిజంగా రామారావు గారి భార్య అని అడిగితే ఆ రోజు అప్పుడే జగన్మోహన్ రెడ్డి దిగి రాజీనామా లెటర్ ఇసిరి నూకి వాడి ముఖాన బయట రావాలా. దీని సిగ్గు, శరం, లజ్జ లేని పుడక పుట్టింది ఈ లక్ష్మీపార్వతి. ఇలాంటి లక్ష్మీ పార్వతులు సిగ్గు శరం లేకుండా మాట్లాడే మాటలు ప్రజలు ఏమనుకుంటారంటే ఒక జోకరు జోకరు అనుకుంటున్నారు ప్రజలు. మరీ ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో ఉన్న మహిళా మనులు ఏమనుకుంటున్నారంటే లక్ష్మీ పార్వతిని ఒక జోకరు పుట్టిందిరా బాబు మా మా జాతిలో, ఇలాంటి జోకర్ని ఎప్పుడు రోడ్డు మీదకి వస్తే బట్టలు తీసి ఎంబడిపడి ఎంబడిపడి తందామా, చెప్పులు తీసుకొని కొడదామా అని చెప్పని ఈ రాష్ట్ర ప్రజలు ఎవరైతే మహిళామణులు ఎదురు చూస్తూ ఉన్నారు అని ఈ లక్ష్మీ పార్వతిని హెచ్చరిస్తూ ఉన్నాం.
మరి చివర ఇంకో విషయం తీసుకుంటే కనుక కొమ్మినేని శ్రీనివాసరావు అంటే సాక్షిలో జర్నలిస్ట్గా పనిచేసే కొమ్మినేని శ్రీనివాసరావు నిన్న ఈ సంఘటన జరిగిన మరుక్షణమే ఆయన మాట్లాడుతూ బాలకృష్ణకి మానసిక స్థితి బాగాలేదని చెప్పి ఈ విషయంతో తేలట తేలం అవుతుంది అంటూ ఆయన చేసిన వ్యాఖ్యలను అసలు ఎలా చూడాలంటారు అసలు?
అరే కొమ్మినేని, ముందు నీ మానసిక పరిస్థితి, నీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి మానసిక పరిస్థితి చూసుకోండిరా. ఆ ఎర్రగడ్డ కానీ వెళ్ళండి, లేకపోతే లండన్ హాస్పిటల్ కానీ వెళ్ళి నీ ముఖ్యమంత్రికి, ఆ నానిగాడికి, అలా కొజ్జా నానిగాడికి, ఇంకా పోరంబోకు నా కొడుకులు మంత్రులుగా చేస్తున్నారు కొంతమంది, చాలా మంది ఎమ్మెల్యేలుగా ఉన్నారు. ఎలా పడితే అలా మాట్లాడి ఎదుటి వాళ్ళని తిడతాము, హిస్టేట్ చేయటము, లేని లే ఉన్నట్టు సృష్టించడం, ప్రజల్లోకి దాన్ని విస్తృతంగా మీ ఏదో మీడియా ప్రజల డబ్బుతో మీడియా కొనేసి ప్రజల డబ్బు పెట్టి మీ సొంతంగా మీరు జనాల్లోకి పంపించడం, ఇవన్నీ చేస్తున్నారు చూడండి. మీ ఎదవలకి ముందు ఆలో చెప్పరా, నువ్వు ఎదవా, నువ్వు మేకప్ వేసుకొని ముందు కూర్చోవడం కాదురా ముండా, నువ్వు పెద్ద కొజ్జేవాడివి, నీ అంత కొజ్జా నా కొడుకు ఎవడు ఉండారా నువ్వు? నువ్వు జర్నలిజానికే నువ్వు తప్పుడు ఎదవి, నువ్వు జర్నలిజానికి పనికిరాని ఎదవరా నువ్వు అసలు కొమ్మినేని. నువ్వు మాట్లాడతావా బాలకృష్ణ గురించి? బాలకృష్ణ గారు కాలి గోటికి కాదు కదా, ఆయన నెరిసిన ఎంట్రీగా మొనకు కూడా నువ్వు సాలవరా ఎదవా. నువ్వే కాదు, నీ నాయకుడు కానీ, నువ్వు మాట్లాడిన ఎదవలు నీతో పాటు మాట్లాడే ఆ కొజ్జే kodali nani కానీ ఎవడైనా సరే బాలకృష్ణ గారి కాలి గోటికి కూడా సరిపారు. మీరు ఇంకోటి కూడా మా అవుతా ఉన్నారు ఈ మధ్య బాగా. ఎందుకంటే జనసేన పవన్ కళ్యాణ్ గారు, chandrababu naidu గారు కలంగానే మీకు జ్వరాలు పట్టుకుని ఎదవల్లారా, మీకు జ్వరాలు మామూలుగా రావట్లా, ఇక ప్రపంచంలో లేని జ్వరాలు వచ్చినాయి మీకు. ఎట్ట పడితే అట్ట మాట్లాడుతూ ఉన్నారు పవన్ కళ్యాణ్ గారి గురించి కూడా. మీకు ఇంతకుముందు కూడా రెండు మాటలు చెప్పా, పవన్ కళ్యాణ్ గారి గురించి మీరు ఎట్ట పడితే అట్ట వాగుతూ ఉన్నారు కుక్కల్లాగా. మీకు ఒకటే చెప్పా, పవన్ కళ్యాణ్ గారు తలుచుకుని మీ ఇంటికాడికి వచ్చి నుంచుంటే నా కొడకరా ఇంట్లోంచి బయట రావడానికి మూడు సంవత్సరాలు పట్టింది మీకు, ఇంట్లోంచి బయటకు రావడానికి మూడు సంవత్సరాలు పట్టింది. మీకు బుద్ధి, సిగ్గు, శ్రద్ధ ఏ మాత్రం ఉండా నోరు మూసుకొని ఎలక్షన్లో పోండి. ఈ దొంగ ఇప్పుడు ఇప్పుడు జరుగుతూ ఉండే కదా, ప్రతి నియోజకవర్గంలో పదివేల నుంచి పాతిక వేల ఓట్లు జాయిన్ చేశారని చెప్పని ఓ మోత పుడతా ఉంది. మీకు సిగ్గుందా? మీకు సిగ్గు శరం ఏమాత్రం ఉందా? మీ కలెక్టర్లని, మీ ఆర్డీఓల్ని, మీ ఎంఆర్ఓల్ని, మీ పీడీల్ని అందరినీ తీసి మొత్తం పక్కన పెడతా ఉంది, సస్పెండ్ చేస్తూ ఉన్నారు. అంటే ఒక చేతగాని దద్దమ్మ పరిపాలనలో వ్యవస్థలన్నీ కూడా బస్టు పట్టించి ప్రజలని సంకనాకిచ్చే విధంగా మీరు చేస్తున్న విషయాలు ఈ ప్రజలు గ్రహించారు. మీకు రాబోయే రోజుల్లో తగిన బుద్ధి చెబుతారని చెప్పని మిమ్మల్ని హెచ్చరిస్తూ ఉన్నాం.
చివరిగా ఓ ప్రశ్న, ఎమ్మెల్యేని కలవటానికి కూడా అపాయింట్మెంట్ ఇవ్వని జగన్మోహన్ రెడ్డి రామ్ గోపాల్ వర్మకు మాత్రం నెలలో మూడు నుంచి నాలుగు సార్లు అపాయింట్మెంట్ ఇవ్వటం, ఆయనతో గంటల గంటల భేటీలు అవ్వటం ఎలా చూడాలంటారు ఈ పరిస్థితిని అసలుకి?
విమానాల్లో పరదాలు కట్టుకుని తిరిగే ముఖ్యమంత్రిని నేలకు దించింది మహిళామణులు. ఎందుకంటే ఇరవై ఎనిమిది రోజుల మించి ధర్నా చేస్తూ ఉన్నారు. వాళ్ళ అప్పుడు దాకా బయటకు వచ్చి ధర్నా చేయడం మగవాళ్ళు కూడా వచ్చబడ్డాయి. ఇతను చేసే ఏది కేసులు పెట్టి ఎక్కడ లోపలేస్తారో అని భయపడి ఎవరు కూడా బయట రాకపోతే అంగన్వాడీ టీచర్స్ ఆయాలు ధైర్యం చేసి వాళ్ళు చెంగు ఝాన్సీలు లక్ష్మి లక్ష్మీబాయి రుద్రబాయి లాగా వాళ్ళు రోడ్డు మీదకి వచ్చి ధర్నాలు చేయడం మొదలుపెట్టినాక ఇన్ని కళ్ళు పైన ఉన్న కళ్ళు నన్నెత్తుకొచ్చినాయి. తర్వాత ఎప్పుడైతే వీళ్ళని చూసి ధైర్యం తెచ్చుకొని పది రోజుల తర్వాత అందరూ కూడా ధర్నాలు చేసి మొన్నటిదాకా ఈ నొచ్చ బోపించేతలు కళ్ళు దిగి కిందకు వచ్చినాయి. ఇప్పుడు అంతకుముందు పాలీసు తలుపులు తెరవని అతను ప్రతి వాళ్ళని పిలిచి బతిలాడుకునే స్టేజీకి ఇవాళ తీసుకొచ్చారంటే ఎవరిని ఎంఆర్ఓ ఎమ్మెల్యేలను కానీ మంత్రులను కూడా ఇవాళ వాళ్ళకి పిలవంగానే వస్తున్నారంటే కారణం ఏంటంటే అంగన్వాడీ టీచర్సే. వాళ్ళకి మాత్రం ముందు చేతులు ఎత్తి నమస్కారం చేస్తున్నా. ఈ జగన్మోహన్ రెడ్డి అనే ఒక నియంతని, ఒక అటిడు కానీ, ఒక పరిపాలన చేత కానీ ఒక నాయకుడిని మీరు నేలకు దించినందుకు మీకు శతకోటి వందనాలు చెప్తున్నా. ఇక ఈయన ఎందుకు ఇస్తున్నాడంటే అతను తెలుసు ఓడిపోతున్నాం అని, ఇలా భయపడిపోతున్నాడు. భయపడిపోయి ఏదో ఒక లేని సృష్టించే అలవాటు వీళ్ళకి ఫస్ట్ కానించి ఉంది. అంతకుముందు రెండు వేల పంతొమ్మిదిలో మనకు తెలుసు కదా, అందరూ తెలుసు, రాష్ట్ర ప్రజలకు కాదు దేశ ప్రజలకు కూడా తెలుసు. కమ్మ కులం మీద వ్యతిరేకత తెచ్చి గెలిచాడని సంగతి అందరూ తెలుసు. వాళ్ళు తెలుసుకున్నారు. తర్వాత ఎక్కినా ఓ వీడు పెద్ద ఎదవరా బాబు, వాళ్ళే మంచోళ్ళు అని చెప్పని తెలుసుకున్నారు కాబట్టి ప్రజలందరూ వీడికి అడ్డం తిరిగారు. ఇప్పుడు అది అది ఏం చేస్తున్నా అంటే ఇతను మా బాబాయిని చంపింది ఎవరు, మరి మా కోడికత్తి సీను ఎవరు, ఇవన్నీ ఎవరు చేశారు అనే దానికి ఒక సినిమా తీటి ఒక అటు కానీ ఎదవ వాడు, వాడికి ఎవడు డబ్బులు ఇస్తే వాడి సంగ నాకే ఎదవ అనమాట. వాడికి ఎందుకంటే ఎవడు పిలవరు వాడిని, వాడి ఎదవ పేటెడ్ అయిపోయింది నా కొడుకు, వాడికి ఏంది పనికిరాని నా కొడుకు, రాంగోపాల్ అని నా కొడుకు. వాడి నోటికి ముందాగితే ఏం మాట్లాడతాడు, ఆ మాట మడిసి కాళ్ళు నాగుతాడు, అదేమంటే సంఖ నాగుతాడు. అసలు ఎదవని తీసుకొచ్చి ఓ సినిమా అని తీసి ఏదో చేద్దాం అనుకున్నారు. అది కోర్టు స్టే ఇచ్చింది, ఆగింది. ఇప్పుడు దానికి ఈ ఎదవ ఏది పడితే అది మాట్లాడుతుంటాడు. అందుకని వాడిని పిలిచి అరే బాబు ఆ సినిమా కొద్దిగా రిలీజ్ చేయరా, అదన్నా నన్ను నన్ను కాపాడిద్దేమో అనే బదిలాడుకోవడానికి చేస్తా ఉన్నాడు. ఆడికేంది డబ్బులు ఇవ్వలేదంట. నాకు తెలిసి నువ్వు అక్కడ ఏంటంటే అతనికి ఇస్తాను డబ్బులు ఇవ్వలేదంట. ఆ డబ్బులు నాకు ఓరి నాయన మీరు వాడుకుని వదిలి నూకారు, ఆ సినిమా ఆగిన సంగతి సరే, నేను చేసిన నా డబ్బులు ఇవ్వలేదు మీరు అని చెప్పని వాడు అడక దింగుతున్నాడు బజార్లో అమ్మటి. ఏంది ఇప్పుడు ఆ సిగ్గు శరం ఉంటే ఈ ఇంటికి ఆయన్ని పిలవడు, పిలిచినా ఇటు పోడు హైదరాబాద్ నుంచి. పోయినా అరే బాబు నీకు సిగ్గు లేదురా, నిన్ను ప్రజలందరూ చీ కొడుతున్నారు కాబట్టి నేను వదులు, నేను నాకు సంబంధం లేదు, అసలు నేను డైరెక్టర్గా ఆ సినిమాకి నేను అసలు నా పేరు వేసుకోవడానికి నాకు సిగ్గు అవుతుందని చెప్పని ఈ నిజంగా ఈడు అమ్మాయికి పుట్టినోడైతే ఈడు ఆ నిజంగా మాటని తప్పుకోవాలని చెప్పని రాఘోపాలరావు హెచ్చరిస్తూ ఉన్నాం.